Hello friends, welcome to Sainika. Sanjay Reddy, retire force. Friends, AOC recruitment notification fill up అయితే కంప్లీట్ అయిపోయిందండి. దాదాపుగా 20, 21 తారీఖులో కంప్లీట్ అయిపోయింది. చూడండి, నేను లాస్ట్ వీడియోలో చెప్పడం జరిగింది, 3 మంత్స్ లోపల మీకు ప్రాసెస్ అనేది కంప్లీట్ అవుతుంది అని చెప్పడం జరిగింది. సో అనుకుంటున్నట్టుగానే మనకు AOC సంబంధించి అడ్మిట్ కార్డ్స్ కూడా వచ్చే అవకాశం ఉంది అని అఫీషియల్ గానే తెలియజేశారండి. ఈ అడ్మిట్ కార్డ్స్ ఎప్పుడు వస్తాయి అనేది అఫీషియల్ గానే నేను మీకు తెలియజేస్తాను. దయచేసి గుర్తుంచుకోవాలి, AOC సంబంధించి చాలా ఫాస్ట్ గా రిక్రూట్మెంట్ ప్రాసెస్ జరుగుతుందండి. ఇంత చిన్నగా చిన్నగా వేరే ఎగ్జామ్స్ లాగా జరగదు, చాలా ఫాస్ట్ గా జరుగుతుంది. అండ్ AOC exam కు సంబంధించి ప్రీవియస్ క్వశ్చన్స్ ఏ విధంగా ఉన్నాయని కూడా నేను వీడియో చేయడం జరిగింది. AOC సంబంధించి కోర్సు కూడా నేను మన సైనిక యాప్ లో లాంచ్ చేస్తున్నామండి. ఇక అడ్మిట్ కార్డ్స్ త్వరలో రిలీజ్ కాబోతున్నాయి, ఎగ్జామ్ కూడా త్వరలోనే ఉంటాయి. కాబట్టి దానికి సంబంధించి కస్టమైజ్ చేసి పీడిఎఫ్ కూడా నేను మీకు ఈ కోర్సులో అప్లోడ్ చేయడం జరుగుతుంది. దయచేసి ప్రాక్టీస్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను అనమాట. సీరియస్ గా ప్రిపేర్ అయ్యే వాళ్ళు అసలు మిస్ అవ్వద్దు ఈ కోర్సును. అండ్ క్రిస్మస్ ఆఫర్ లో సందర్భంగా 60% ఈ కోర్సు వాల్యూ తగ్గుతుందండి. మీకు 60% ఈ కూపన్ కోడ్ వాడారంటే మాత్రం ఖచ్చితంగా 60% లెస్ లో మీకు కోర్సు రావడం జరుగుతుంది, AOC recruitment course. దయచేసి గుర్తుంచుకోవాల్సిన విషయము, రైట్, AOC website లోనే అండి. డైరెక్ట్ గా మీరు AOC website కి వెళ్ళొచ్చు, www.aocrecruitment.gov.in, అక్కడ చెక్ చేసుకోవచ్చు కూడా, రైట్. సో అక్కడ మనకు ఒక రీసెంట్ అప్డేట్ రావడం జరిగింది, 24వ తారీఖు, రైట్, అంటే నిన్న. యాజ్ స్టేటెడ్ మీకు చాలా క్లియర్ గా కనిపించకపోవచ్చు, నేను చదివి వినిపిస్తాను చూడండి. As stated in paragraph 12 of the detailed advertisement. Detailed advertisement మనకి ఇచ్చిన నోటిఫికేషన్ అనమాట, right. The short list candidates is in progress. అంటే క్యాండిడేట్స్ షార్ట్ లిస్ట్ చేస్తారు అంటే మీరు నింపినంత మాత్రాన అడ్మిట్ కార్డ్ వస్తుందని కాదు కదా. ఇక్కడ ఆ పారాగ్రాఫ్ 12 ఏందో అనేది కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నోటిఫికేషన్ లో. Admit cards for the short listed candidate will be emailed next week. అంటే ఈ వీక్ మోస్ట్లీ ఈ వీక్ ఎండ్ అయిపోయేసరికి మనకు 29, 30 అవుతుంది, రైట్. There after వచ్చేసి మనకు జనవరి ఫస్ట్ వీక్ లో, next week means January first week, January first week లో మీకు అడ్మిట్ కార్డ్స్ రిలీజ్ అవుతాయి అని చెప్పడం జరిగింది. జనవరి ఫస్ట్ వీక్ లో అడ్మిట్ కార్డ్స్ రిలీజ్ అవుతాయి. AOC సంబంధించి మెటీరియల్ అసిస్టెంట్ కావచ్చు, ట్రేడ్మెన్ కావచ్చు, ఎంటీఎస్ కావచ్చు, ఫైర్మెన్ కావచ్చు, అడ్మిట్ కార్డ్స్ రిలీజ్ కావడం జరుగుతుంది. ఈ అడ్మిట్ కార్డ్స్ మీకు ఈమెయిల్ చేయడం జరుగుతుంది అని చాలా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. రెస్ట్ ఆల్ కింద ఉన్న వాటిని మనకు సంబంధం లేదు, రైట్. సో అయితే మరి పారాగ్రాఫ్ 12 ఏం చెప్తుంది సార్? అసలు యాజ్ పర్ the paragraph 12 అంటున్నారు, ఏ విధంగా ఫిల్టర్ చేస్తాడు, ఏ విధంగా ప్రాసెస్ చేస్తారు అనేది ఇక్కడ వాళ్ళు చాలా క్లియర్ గా నోటిఫికేషన్ లోనే ఇచ్చున్నారండి. నోటిఫికేషన్ లోనే చాలా క్లియర్ గా ఇచ్చున్నారు అనమాట. సో అది కాస్త మనం చూసుకుందాము, ఆ నోటిఫికేషన్ లో ఏ విధంగా మనకు పారాగ్రాఫ్ 12 లో ఇచ్చున్నారు అనేది. ఓకే, అయితే చూడండి, ఇక్కడ ఏమన్నాడు, depending on the right, ఇక్కడ మనకి ఇచ్చింది ఏంటంటే depending on the number of applications received the number of candidates for test will be restricted by the system. Restricted అంటే మీరు నింపినంత మాత్రాన అక్కడ అడ్మిట్ కార్డు రాదు. అంటే ఏం చెప్పాడంటే ఇక్కడ based on the marks obtained in the prescribed minimum educational qualification, అంటే మీకు వచ్చిన మార్క్స్ ను బట్టి మినిమం రేషియో అంటే number of vacancies versus number of admit cards 1:50. అంటే లైక్ మీరు మెటీరియల్ అసిస్టెంట్ కు ఫిలప్ చేస్తున్నారు, టెలి ఆపరేటర్స్ కు ఫిలప్ చేస్తున్నారు, లేదంటే ఎంటీఎస్ కు ఫిలప్ చేస్తున్నారు. ఈ మూడింటికి అంటే material assistant, tele operator, MTS, ఈ మూడింటికి ఏం చేస్తారంటే ఇక్కడ 1:50 రేషియోలో అడ్మిట్ కార్డ్స్ రిలీజ్ కావడం జరుగుతుంది. ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. 1:50 రేషియో అంటే ఒక పోస్ట్ కి 50 మందికి అడ్మిట్ కార్డులు పంపిస్తారు, అందరికి నింపిన వాళ్ళకి అందరికి పంపారు. ఇది ఫస్ట్ థింగ్. రెండోది, రిమైనింగ్ వాళ్ళకి ఏం చేస్తారు సార్ అంటే, రిమైనింగ్ ఎవరెవరు ఉన్నారు సార్, ఎవరికైతే ఫిజికల్ అవసరం ఉందో, లైక్ ఫిజికల్ ఎవరికి అవసరం ఉంది, రైట్, ఇక్కడ ఫిజికల్ అవసరం ఉన్న వాళ్ళకు జూనియర్ ఆఫీస్ అసిస్టెంట్ కావచ్చు, సివిల్ మోటార్ డ్రైవర్ కావచ్చు, కార్పెంటర్ కావచ్చు, లేకంటే పెయింటర్ కావచ్చు, లేకపోతే ఫైర్ మ్యాన్ కావచ్చు, లేదంటే ట్రేడ్ మ్యాన్ కావచ్చు. వీళ్ళకి 1:75 రేషియోలో అడ్మిట్ కార్డులు పంపించడం జరుగుతుంది. 1:75 రేషియోలో. ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలండి. అడ్మిట్ కార్డ్స్ మనకు ఫస్ట్ వీక్ ఆఫ్ జనవరిలో ఖచ్చితంగా రావడం జరుగుతుంది. First week first of January, right, అర్థం చేసుకోవాల్సిన విషయం అన్నమాట. అయితే ఇక్కడ మనకు సార్ ఎలాంటి ఎంత పర్సెంటేజ్ ఉంటే అడ్మిట్ కార్డ్స్ జనరల్ గా రావడం జరుగుతుందనే విషయం మీద చూడండి. లాస్ట్ టైం మనకు తెలిసిన విద్యార్థులు ఈ ఫైర్మెన్ కు వీటికి అప్లై చేసుకున్నప్పుడు 80, 83, 83, 84% ఉన్న వాళ్ళకి అడ్మిట్ కార్డు వచ్చిందంట. అంటే ఆల్మోస్ట్ ఒక 84% ఉన్న వాళ్ళకి అడ్మిట్ కార్డ్స్ రావడం జరిగాయని లాస్ట్ టైం పిల్లలు చెప్తున్నారు. ఎవరైతే ఇంకా నింపారో, లాస్ట్ టైం అప్లై చేశారో ఒకసారి కాస్త మీరు కూడా కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి, మీకు అడ్మిట్ కార్డ్స్ లాస్ట్ టైం వచ్చాయా లేదా, ఏ పర్సెంటేజ్ ఉన్నది కూడా, రైట్. సో మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం 83, 84% లో అడ్మిట్ కార్డులు వచ్చాయి, రైట్. సో మేబీ ఈసారి కూడా 80 అబోవ్ ఉన్న వాళ్ళకు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు admit cards. On and average 80 above ఉన్న వాళ్ళకు మనం అడ్మిట్ కార్డ్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. 1:50 రేషియోలో పిలుస్తా ఉన్నాడు కదబ్బా. సో ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలా. మరి ఎగ్జామ్స్ ఎప్పుడు ఉంటాయి సార్ అంటే ఖచ్చితంగా sir exams first week of దీంట్లో మనకి అడ్మిట్ కార్డు రిలీజ్ అయితే ఒక మాక్సిమం తీసుకుంటే ఒక 20 డేస్, అంటే మాక్సిమం తీసుకుంటే 20 రోజులు, అంటే దానికంటే ముందు కూడా చేసే అవకాశం అయితే ఉందన్నమాట. Exam in the sense first physical కొంతమంది కండక్ట్ చేస్తారు, there after మళ్ళీ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారు. సో అది ఎలా ఫస్ట్ ఈ మెటీరియల్ అసిస్టెంట్ కు టెలి ఆపరేటర్స్ వీళ్ళకు ముందు కండక్ట్ చేసి ఎగ్జామ్ క్లియర్ చేస్తారా, అలాంటి ఫిజికల్ కండక్ట్ చేసిన తర్వాత అందరికీ క్లియర్ చేస్తారా అనేది క్లారిటీ మనం తెలుసుకో, అంటే అడ్మిట్ కార్డులో తెలియచేయడం జరుగుతుంది అనమాట. అయితే ఇక్కడ ఫిజికల్ అనేది ఒక 20-25 డేస్, అఫ్ కోర్స్ వీటందరికీ ఫిజికల్ కండక్ట్ చేయాలి కాబట్టి 20-25 డేస్ టైం తీసుకోండి. దాని తర్వాత మళ్ళీ వీళ్ళకు ఎగ్జామ్ ఉంటుంది. ఫిజికల్ అయిపోయిన వాళ్ళకు మళ్ళీ ఎగ్జామ్ ఉంటుంది అనమాట. Exam in the sense actual exam ఏదైతే రిటర్న్ ఎగ్జామ్ ఉందో మనకు ఈ యొక్క సివిలియన్ ఎవరికి, మోటార్ డ్రైవర్ కి, కార్పెంటర్ కి, ఫైర్ మెన్ కి, ట్రేడ్ మెన్ కి, వీళ్ళకందరికీ దాదాపుగా వచ్చేసి మనకు ఫిబ్రవరి ఆ టైంలో ఎగ్జామ్ ఉండేదానికి అవకాశం ఉంది ఫిబ్రవరిలో. ఎందుకంటే ఫిజికల్ ఇప్పుడు జనవరిలో జరిగేదానికి అవకాశం ఉంటుంది. There after మళ్ళీ ఫిజికల్ అవగానే ఇమీడియట్ గా ఎగ్జామ్స్ కండక్ట్ చేసేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనకు ఫిజికల్ ఫిబ్రవరి వరకు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనకు written examination. Okay, wish you all the best. AOC exam కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో గుడ్ లక్ అండి. అండ్ సైనిక యాప్ లో మంచి కోర్సు. అండ్ ఇవాళ నుంచి మేము ఈ యొక్క సైనిక యాప్ లో ఏవైతే మనకు AOC exam కు సంబంధించి రిలేటెడ్ క్వశ్చన్స్ కాన్సెప్ట్ ఉంటుందో, స్టాటిక్ జీకే కావచ్చు, రిమైనింగ్ సబ్జెక్ట్స్ కావచ్చు, దానికి తగ్గ పీడిఎఫ్ లు కూడా నేను కోర్సులో మీకు అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. ప్రాపర్ గా ప్రిపేర్ అవ్వాలంటే ఇవి మంచి జాబ్స్ చెప్పాలంటే గ్రూప్ సి జాబ్స్, కానీ మంచి జాబ్స్, సివిలియన్ జాబ్స్ డిఫెన్స్ లో ఉంటారు. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. వీడియో నచ్చినట్లయితే మీ ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, సో that అందరికీ తెలిసేయాలి. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you, thank you very much. జై హింద్.